Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంటి స్థలం ఇచ్చి దాంతోపాటు మనకైతే ఇల్లు కట్టుకొని డబ్బులు అయితే ఇవ్వబోతుంది. అలానే మనకి ఇసుక సిమెంట్ కూడా ఇవ్వబోతుంది. ఎవరికి ఇస్తుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఇస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, ఎండ్ వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పబోతుంది. మొత్తానికి అయితే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్లు గెలిచిన వెంటనే ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి అలానే ఇల్లు కట్టుకొని డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ఆ పథకం అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇస్తారు. ఒకవేళ ఇంటి స్థలం ఉంటే మనకైతే ఐదు లక్షల డబ్బులు అయితే ఇస్తారు. దళితులకైతే ఆరు లక్షల డబ్బులు అయితే ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. అలానే ప్రజలైతే ప్రభుత్వానికి మరో డిమాండ్ అయితే చేశారు, అదే ఇసుక సిమెంట్ కూడా ఫ్రీగా అయితే ఇవ్వాలనేసి. దానికి సంబంధించి ప్రతిపాదన కూడా ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. దానికి సంబంధించి కూడా సానుకూలంగా స్పందించింది. ఇసుక సిమెంట్ కూడా ఫ్రీగా ఇవ్వాలని ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం అయితే నిర్దేశించింది. కానీ ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికైతే ఐదు లక్షల డబ్బులు ఇసుక సిమెంట్ కూడా ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నారు. ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళకైతే ఈ పథకం అయితే వర్తిస్తుందంట. అంటే మనకైతే ఇందిరమ్మ ఇల్లు అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే అర్హతగా గుర్తించి మనకైతే వాళ్ళకు మాత్రమే ఇంటి స్థలం లేకపోతే ఇంటి స్థలము ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు అయితే ఇస్తారు ఐదు లక్షలు, దళితులకైతే ఆరు లక్షలు. కాబట్టి రేషన్ కార్డు ప్రణాళికంగా మనకైతే అర్హులు అయితే గుర్తిస్తారంట. కాబట్టి ఇది మొత్తానికైతే మనకైతే రేపటి నుంచి అంటే ఆగస్టు ఒకటో తేదీ నుంచి ఇది ప్రారంభిస్తారు. అంటే ప్రతి ఇంటికి అధికారులు వచ్చి మనకైతే అర్హులా కాదా అనేసి గుర్తించి పదహైదు రోజుల పాటు ఈ సర్వే పూర్తి చేస్తారు. ఆ తర్వాత ఆగస్టు పదహైదు తర్వాత ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళకి ఇంటి స్థలంతో పాటు డబ్బులు అయితే ఇస్తారు. అలానే ఇసుక సిమెంట్ కూడా ఇస్తారు. కానీ మొత్తం అయితే మీరైతే ఏం చేస్తారంటే మీ ఆదాయ ధృవీకరణ పత్రం, మీ కుల ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ passport size photo, bank account xerox ఇవన్నీ రెడీ చేసుకోండి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత అధికారులు మీ ఇంటి దగ్గరికి అయితే వస్తారు. అప్పుడు అధికారులు అయితే ఇవి ఇవ్వండి, సరిపోతుంది. కానీ మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఆగస్టు ఒకటో తేదీ కల్లా ఈ పత్రాలు రెడీ చేసుకోండి. ఇంకా అప్డేట్స్ని ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank.